శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నలభై ఒకటవ శ్లోకము. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని. భవానీ ఈ నామము సంపదలను ప్రసాదించుటలో దివ్యమైనది మరియు కోరికలను అదుపులో ఉంచుకోవడానికి. చావు పుట్టుకలకు అతీతుడైన పరమశివుని ప్రాణసఖి అయి సాధకునిలో సత్వగుణం పెంపొందించి అతనికి శాంతిని ప్రసాదించి అంత్యమున శ్రీకైవల్యం ప్రసాదించు లలితామాతకు నమస్కారము. భావనాగమ్య ఈ నామము కోరుకున్న వ్యక్తితో వివాహం అవడానికి, ఎన్నికలలో విజయం పొందడానికి, పూజాధికములచేగాక కేవలము మనస్సు నిలిపి ధ్యానము చేత భావించు సాధకునికి దర్శనము ఇచ్చు లలితామాతకు నమస్కారము. భవారణ్య కుఠారిక ఈ నామము తీవ్రమైన దుఃఖాల నుండి బయటపడడానికి, శత్రుపీడ నశించి మన ఆస్తులు మనకు రావడానికి, దుఃఖభూయిష్టమైన సంసారారణ్యమును నశింపచేసి సాధకునికి ముక్తిని ప్రసాదించు లలితామాతకు నమస్కారము. భద్రప్రియ ఈ నామము జల సమృద్ధిని పొందడానికి, అనుకున్న నూతన వస్తువులు కొనడానికి, లోకాలకు శుభాన్ని మంగళాన్ని కలిగించే పనులయందు ఇష్టురాలై అటువంటి మంగళకరమైన పనులు చేయువారిని అనుగ్రహించే లలితామాతకు నమస్కారము. భద్రమూర్తి ఈ నామము అనారోగ్యవంతుడైన భర్తను రక్షించుకోవడానికి, ప్రమాదాలలో మతి పోగొట్టుకున్న వారికి మంగళకరమైన సర్వశుభాలను ఇచ్చుచు సర్వలోకాలను పాలించే శుభ శరీరము గల లలితామాతకు నమస్కారము. భక్త సౌభాగ్యదాయిని ఈ నామము సర్వ సౌభాగ్యాలకు, నిత్య సుమంగళిగా ఉండడానికి, అపకీర్తి అభాండాలు తొలగడానికి, భక్తులకు పరిపూర్ణమైన సౌభాగ్యములను మోక్షాన్ని ప్రసాదించు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.